Welcome to Avakay Pulihora. Today recipe వచ్చి ములక్కడ టమాటా విత్ బఠానీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా రెండు ములక్కాడలు కట్ చేసి పెట్టుకోవాలి. బఠానీలు ఓవర్ నైట్ సోకింగ్ చేసుకుని ఉంచుకోవాలి. టమాటాస్ కట్ చేసి ఉంచుకోవాలి. అదేవిధంగా రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, టేస్ట్ సరిపడిన సాల్ట్, త్రీ చిల్లీస్ కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, పసుపు, హోమ్ మేడ్ గరం మసాలా. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాంట్లో ఒక బాణీ పెట్టుకోవాలి. బాణీ హీట్ అయిన తర్వాత త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ని వేపుతూ ఉండాలి. తర్వాత చిల్లీస్ యాడ్ చేసుకుని ఆనియన్స్ పూర్తిగా మగ్గడం కోసమని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో బఠానీస్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ములక్కాడ బఠానీ కొంచెం మగ్గిన తర్వాత టమాటాస్ని యాడ్ చేసుకుని టమాటా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అప్పుడు అందులో కొంచెం కరివేపాకు, కారపొడి, టేస్ట్ సరిపడిన సాల్ట్, టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని పూర్తిగా మగ్గనివ్వాలి. బఠానీ అనేది పూర్తిగా ఉడకటం కోసం one and half glass water అవసరం అవుతుంది. పూర్తిగా మగ్గేంత వరకు ఉంచాలి. లాస్ట్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ములక్కడ టమాటా విత్ బఠానీ కర్రీ రెడీ. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.